వాళ్ళకి ఎక్కువ అలవాటు ఉండదు కదా. ఓన్ ప్లేట్ బండ్లు ఏంటంటే ఇంటి దగ్గర టైం టు టైం పడుకొని ఉంటారు వాళ్ళు. ఏదో నా సంవత్సరానికి ఒకసారి, ఆరు నెలలకు ఒకసారి, ఏడు నెలలకు ఒకసారి ఇట్లా సెలవులు వచ్చినప్పుడు అట్లా ఇట్లా పోతుంటారు అనమాట. వాళ్ళు ఏంటంటే ఆ నిద్రను ఆపుకొని ఆపుకొని వెళ్ళిపోవాలి, మనం చూడాలి టెంపుల్ కాడికి పోయి ఆ టెంపుల్ చూడాలి చూడాలని నిద్ర ఆపుకొని మరి డ్రైవింగ్ చేస్తారు. వాళ్ళకి నిద్ర మనకంటేనో కంటిన్యూ నడిపేటోళ్ళం కాబట్టి కొంచెం అలవాటు ఉంటుంది. వీళ్ళకి ఏం అలవాటు ఉంటుంది, ఇంటికాడ ఓన్ ప్లేట్ బండ్లు అవి వేసుకొని వచ్చేటోళ్ళకి అలవాటు లేక అట్లా యాక్సిడెంట్లు ఎక్కువ అవుతుంటాయి. నైట్ టైంలో పక్కా హోటల్లో ఆపుకోవాలి ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు వచ్చినా కానీ. అందులో నైట్ టైం అలవాటు కూడా ఉండదు నడపడం. ఆ బండ్లు వస్తున్నాయి రావట్లేదని కూడా కొంచెం అర్థం కాదు ఒక సిచ్యువేషన్లలో. రూట్లు కూడా అర్థం కావు, హైవేలలో ఏమో స్పీడ్లో పోతుంటాయి పెద్ద బండ్లు, అర్థం కాక యాక్సిడెంట్లు అనేవి చాలా ఘోరంగా అవుతాయి. ఇప్పుడు ఆ బండి కూడా నాకు తెలిసి ఆ నిద్రలోనే నైట్ పూట డివైడర్ చక్కగా కొట్టేసి నిద్రలో ఆక. ట్రావెల్ బండ్లు తప్ప ఈ ఓన్ ప్లేట్ బండ్లు ఫ్యామిలీ మెంబర్స్తో వచ్చేటోళ్ళు హోటళ్ళలో ఆపుకొని మంచిగా నైట్ రెస్ట్ తీసుకొని పొద్దుగాల టైంలలో జర్నీ చేయరు. కార్లే కాబట్టి అంత ఇబ్బంది ఏమి ఉండదు, ట్రాఫిక్ జామ్ గిఫిక్ జామ్.